హాయ్ అండి. ఈ కనిపించే మొక్క బిళ్ళ గన్నేరు మొక్క. ఈ ఫ్లవర్స్ బిళ్ళ గన్నేరు ఫ్లవర్స్ అంటారు. ఎంతో అందంగా ఉంటాయి. చిన్న మొక్క ఇది. చాలా పెద్ద పెద్ద మొక్కలు ఉండి మేము తీసేసాము. చాలా కలర్స్ ఉంటాయి. వైట్ ఒకటి ఉండేది మాకు ఇదివరకు, అది లేదు, పోయింది. ఇది పింక్ కలర్, రెడ్ ఉంటుంది. దీనికి సీడ్స్ ద్వారాగా మనకి నాటుకోవాలండి. కాయలు లాంటివి వస్తాయి, విత్తనాలు పడిపోయి చాలా మొక్కలు వస్తాయి. చూడండి పువ్వులు ఎంత అందంగా ఉన్నాయో. మూడు పువ్వులు గుత్తు గుత్తుల కింద పూస్తున్నాయి. మనకు సంవత్సరం అంతా పూసే పువ్వులు ఇవి. ఏ పువ్వులైనా సీజన్ వారీగానే పూస్తాయి, కానీ ఇది నిత్యము సంవత్సరం అంతా పూసే పువ్వులు ఎంతో అందంగా ఆకర్షణీయంగా ఉంటాయి. ప్రతి ఇంటి దగ్గర ఉంటాయి. మేము గేటు దగ్గర వేసాము. ఒక పక్క వైట్, ఒక పక్క ఏమో ఈ కలర్ వేసాము. వైట్ అయితే లేదు, ఇది ఒకటే ఉంది. ఆకులు కూడా చూడండి అందంగా ఉన్నాయి. చూడడానికి ఎంతో అందంగా పచ్చగా ఉంటాయి ఆకులు ఎప్పుడు కూడాను. ఆకులు కూడా తక్కువగా రాలుతాయి. చిన్న మొక్క, పెద్దగా లేదు. చాలా పెద్ద పెద్ద మొక్కలు అవుతాయి. హైట్ ఎక్కువ ఉండక ఉండకపోయినా గుబురుగా పెరుగుతాయి. ఇవి ఎక్కడ పడితే అక్కడే ఉంటాయి. కానీ ఇది ఔషధ గుణాలు ఉన్న మొక్క అని చాలామంది తెలియదు. ఆయుర్వేదంలో ఉపయోగిస్తారు దీన్ని చాలా వీటికి. నాకు తెలిసింది ఏంటంటే, ఇప్పుడు షుగర్ ఉన్న వాళ్ళు ఈ పువ్వులు తీసుకుని మనం నీటిలో శుభ్రంగా కడిగి కషాయంగా చేసి మార్నింగ్ తాగితే షుగర్ కంట్రోల్ అవుతుంది. షుగర్కి మాత్రం ఉపయోగిస్తారు. ఇంకా ఎన్నో ఔషధ గుణాలు ఉన్న మొక్క ఇది. చాలామంది తెలియదు. అందానికి మాత్రమే కాదు, ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చాలా పువ్వులు సీజన్ వారీగానే వస్తాయి, కానీ మనకి నిత్యము ప్రతిరోజు మనకి పువ్వులను ఇస్తుంది ఇది. ఇంటి ముంగట ఎంత అందంగా ఉంటుంది. అంతేకాదండి, దీని వేర్లు కూడా ఔషధ గుణాలు ఉన్నాయంట. ఈ వేర్లు కూడా మనం తీసుకుని నీట్గా కడిగి ఆ వేర్లు కషాయంగా చేసుకుని తాగితే చాలా మంచిదంట.
ఇది గోడ దగ్గర వచ్చింది. చాలా విత్తనాలు పడి చాలా మొక్కలు వచ్చింది. మేమైతే చాలామందికి ఇచ్చాము. ఇది ప్రతి ఇంటి దగ్గర ఉండే మొక్క. ఇది ఇది మనకు కొనవలసిన అవసరం లేదు. ఎక్కడైనా చిన్న మొక్క తెచ్చుకుంటే ఈజీగా బ్రతుకుతుంది. ఇది మనం నర్సరీలోనే తెచ్చుకోవసరం లేదు. ఎక్కడన్నా పిచ్చి పిచ్చిగా మొలుస్తూనే ఉంటాయి. గింజలు పడిపోయి చాలా మొక్కలు వస్తాయి, ఒకటి రెండు కాదు. మేము అవన్నీ తీసివేసాము. అప్పుడే మా వైట్ ఉండేది, ఆ వైట్ పోయింది. ఇది ఆ మొక్క వైట్ మొక్క పోయింది. ఇదంతా నీట్గా చేసాము. గడ్డి వచ్చేసి పాములు వస్తున్నాయని. లేకపోతే చిన్న చిన్న బేబీ ప్లాంట్స్ చాలా ఉండేవి. పెద్ద పెద్ద ఇవన్నీ తీసేసి మేము ఇంకా విత్తనానికి మనకు ఉండాలి కదా, మళ్ళా అన్నీ పోతే ఎలా అని మేము ఒక మొక్క ఉంచాము. నేను ఫస్ట్ వీడియోలో కూడా నేను వైట్ కూడా పెట్టాను. వైట్ పింక్ రెండు కలర్స్ పెట్టాను నేను. మా వీడియో పూర్తిగా చూడండి. మా ఛానల్ కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇలా మొండి జాతి మొక్కలు పెంచుకోవాలి ఎప్పుడు కూడాను. దీనికి మెయింటెనెన్స్ చాలా తక్కువ. ఏ సాయిల్లోనైనా బ్రతుకుతుంది. ఇప్పుడు నేను సూచించేది ఇప్పుడు ఇసుక నేలలోనే ఉంది. ఇది వేర్లు చిన్నగా ఉంటాయి కనుక ఇలాంటి మొక్కలు ఇసుక నేలలో కూడా బ్రతుకుతాయి. ఇసుక నేలలో అయితే బాగా గ్రోత్ అవుతాయి. అదే రేవడ మట్టి అంటారు కదా, బ్లాక్ సాయిల్, అందులో అయితే ఆ మట్టి నీళ్ళు వేసినప్పుడు మెత్తగా ఉంటుంది, తర్వాత గట్టిగా అయిపోతుంది, బిగిసిపోయి బీటలు బారిపోతుంది మట్టి. అలాంటప్పుడు ఇవి బ్రతకవు, చనిపోతాయి. అందుకనే గుల్లగా ఉన్న ఇసుక నేలలోనే మనం నాటుకోవాలి. ఇవి మేము నర్సరీలోకి వెళ్ళినప్పుడు మామూలుగా బాగా డార్క్ కలరు చూసాం. ఇది బిళ్ళగన్నేరు చాలా అందంగా ఉంది. ఒకటే కలరు, మధ్యలో వైట్ వచ్చి బాగా డార్క్గా ఉంది. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.